నమస్తే, మీరు చూస్తున్నారు gr vidhata news. ఈరోజు మన స్టూడియోకి ఉద్యమకారురాలు అంటారు, పోరాట మహిళ అంటారు, కాంట్రవర్సీలు అంటారు, మొండిది అంటారు, తెలంగాణ భాషలో చెప్పాలంటే రకరకాలుగా అంటారు, లెఫ్ట్ పార్టీల భావజాలం ఉందంటారు. కానీ నేనంటాను, ఒక భరత మాత, ఒక తెలంగాణ తల్లి, భారత సంస్కృతిని, ఆడతనాన్ని రక్షించే ఒక మహిళ అంటాను. ఆవిడే పిఓడబ్ల్యూ అధ్యక్షురాలు సంధ్య గారు. నమస్కారం అండి.
నమస్తే తమ్మి.
బాగున్నారా?
బాగున్నా తమ్మి.
మా స్టూడియోకి రావడం చాలా సంతోషం.
మీలాంటి బహుజన రాజ్యాధికారం కోసం పనిచేసే సంస్థలతో పనిచేయడం నాకు కూడా ఇష్టమే.
Thank you, thank you so much అక్క. మీరు ఈ మధ్యకాలంలో ఎన్నో పోరాటాలు చేస్తున్నారు, కొన్ని సాధించారు, కొన్ని సా సాధించడంలో దారిలో ఉన్నాయి. కానీ ఎక్కువ మట్టుకి భారత ప్రభుత్వాన్ని మీరు అపోజ్ చేస్తున్నట్టే అనిపిస్తుంది. మీరు ఎప్పుడు అంటే మీరు మీరు పోరాడే హిందుత్వం కరెక్టా, మీరు పోరాడే మహిళల పట్ల హక్కు కరెక్టా, లేకపోతే భారత ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే హిందుత్వం అని చెప్పేసి ఎత్తుకొని ఉందో అది కరెక్టా అంటే మీరు ఏం చెప్తారు? అసలు భారత ప్రభుత్వం, బీజేపీ, ముఖ్యంగా భారత ప్రభుత్వం అంటే బీజేపీ, బీజేపీ హిందుత్వం గురించి, బీజేపీ హిందుత్వవాదం గురించి మీరు ఏమంటారు అసలు?
అంటే బేసిక్గా నేను ఒక మీకు సమాధానం చెప్పే ముందు నన్ను చూస్తే భారతీయురాల్లాగా కనిపిస్తున్నానా, ఏదైనా విదేశీ మహిళలాగా కనిపిస్తున్నానా?
మీ నేను ఇప్పుడే చెప్పాను, అంటే మిమ్మల్ని కొంతమంది ఫాలోవర్లో నేను ఒక ఫాలోవర్ని. మిమ్మల్ని చూస్తుంటే ఆ బొట్టు, ఆ మాట్లాడే విధానం, మన భారత మహిళ ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, అదే పోరాటం, అదే ప్రతిమ, అదే మొహంలో ఇదే తప్ప ఇంకొక వేరే ఏ థాటు రాదు మీ మాటల్లో కానీ మీ రూపులో కానీ.
అందుకని మా ఆలోచనలో కానీ, మా భాషలో కానీ, మా ఆహార్యంలో కానీ విదేశీయత లేదు, ఉండదు. అన్నిటికన్నా మించి అంటే నేను విదేశీయత అంటే వేసుకునే కట్టుబట్టు బట్టల గురించే కేవలం కాదు, ఆలోచన విధానం. ఆ రోజు భగత్ సింగ్ భారతదేశ స్వతంత్రం కోసం బ్రిటిష్ వలసవాదానికి వ్యతిరేకంగా ఎట్లా పోరాడాడో ఆనాడు భగత్ సింగ్, భగవతీ చరణ్ గుప్తా, దుర్గా బాబీ, దుర్గా దీది, రాణి హజ్రత్ మహల్, చంద్రశేఖర్ ఆజాద్ ఇట్లా చెప్తూ పోతే ఎందరో, యశ్పాల్, వీళ్ళంతా వాళ్ళందరూ కూడా బ్రిటిష్ వలసవాదానికి వ్యతిరేకంగా ఒక దేశ సార్వభౌమాధికారం కోసం దేశ సార్వభౌమాధికారం కోసం పనిచేశారు.
అవును.
అంటే సావంటి సావ దేశానికి సావంటి ఉండాలని కొన్ని లక్షల మంది పోరాడితే, జాతీయోద్యమంలో పాల్గొంటే ఈ దేశానికి స్వతంత్రం అనేది వచ్చింది.
సో
సరే, దీన్ని స్వతంత్రంగా గుర్తించాలా లేదా అనే దానికి చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మా పార్టీ భారతదేశానికి స్వతంత్రం రాలేదు, నేనే ఆర్గనైజేషన్లో ఉన్నానో ప్రగతిశీల మహిళా సంఘం, దాని పునాది సంస్థ భారతదేశానికి పూర్తి స్వతంత్రం రాలేదు అని ప్రకటిస్తుంది, మాట్లాడుతుంది.
అవును.
తెల్లవాడు పోయి నల్లవాడు వచ్చాడు కానీ ప్రజలకి స్వతంత్రం రాలే. అంటే ప్రజలకి సార్వభౌమాధికారం రాకుండా, దక్కకుండా అది పూర్తి స్వతంత్రం కాదు అని మేము చెప్తాం.
పీడిత ప్రజలు పీడితులాగానే ఉన్నారు.
ఉంటారు. ఆ అంటే వలస విధానాలు, సరే ప్రజలు దోపిడీ అది ఇంకో అంశం, కానీ ఈ దేశంలో వలస విధానం కొనసాగుతుంది.
ఓకే.
ఆ బ్రిటిష్ వాడు వెళ్తూ వెళ్తూ వదిలి వెళ్ళిన స్వతంత్రం ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా సామ్రాజ్యవాదులకి వలసవాదులకి జీ హుజూర్ జో హుకుం అనే విధంగానే ఉంది.
ఓకే.
కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, అంటే ఆనాడు అధికారంలోకి వచ్చిన నెహ్రూ ప్రభుత్వం కాంగ్రెస్ నుంచి ఇవాళ ఉన్న మోడీ ప్రభుత్వం వరకు కూడా వలసవాదులకి సలా గులాంగిరి చేసి సలాంగులు కొడతారు అనడానికి లేటెస్ట్ ఉదాహరణ యుద్ధం, దేశభక్తి, దేశభద్రత, పత్తికట్ట తోటకూర అని మాట్లాడి ట్రంప్ ఒక మాట అనగానే యుద్ధం బంద్ చేసినటువంటి ఒక గులాంగిరి ఈ దేశ పాలకులకు ఉంది. కాబట్టి సామ్రాజ్యవాదులకి తొత్తులుగా పనిచేస్తున్న పాలకులు రూపొందిస్తున్న విధానాలు విదేశ విదేశాంగ విధానాలు ఒకటే కాదు, స్వదేశీ విధానాలతో సహా ఇవన్నీ కూడా సామ్రాజ్యవాదులకు ఊడిగం చేసేవి. వాళ్ళకి వాళ్ళకి పూర్తిగా కూడా సరెండరే. గేట్లు బార్లా చేశారు, గేట్లు బార్లా చేశారని మేము మాట్లాడాం. ఏది ఆ నూతన ప్రజాస్వామ్య నూతన ఆర్థిక విధానాలు, న్యూ ఎకనామిక్ పాలసీస్, ఆ తర్వాత వచ్చినటువంటి అనేక డంకెల్ ఒప్పందాలు, గ్యాట్ ఒప్పందాలు, ఎల్పిజి లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, ఈ సినారియోలో అంతా కూడా మనకేం లాభం జరిగింది?
ఆర్థిక విధానం. అవును అవును.
అంతా సామ్రాజ్యవాదులకు ఉపయోగపడేవే. ఇవాళ ఈలన్ మస్క్ వచ్చి ఇక్కడ చక్రం తిప్పే కాడికి వచ్చింది.
కానీ దాన్ని కానీ ఇప్పుడు ఇదే BJP
No, I just conclude. So అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతూ దేశ సావంటి కోసం, దేశ సార్వభౌమాధికారం కోసం పనిచేస్తున్న సంఘాలుగా మేము ఎప్పుడూ కూడా విదేశీ సంస్కృతికి వ్యతిరేకం, విదేశీ వ్యాపార ప్రయోజనాల కోసం. ఇవాళ మిస్ వరల్డ్ నిన్నగాక మొన్న మీరు చూశారు, మిస్ వరల్డ్ని మేమే వ్యతిరేకించాం. ఎవ్వరు ఏ బీజేపీ, ఆర్ఎస్ఎస్, ఏ ఏబీవీపీ మాట్లాడచ్చు.
అంటే అంశాల ప్రకారం నేను కూడా మాట్లాడాలనుకుంటున్నా.
నేను ఓవరాల్గా మేము భారతీయతతో భారతీయ ఐడెంటిటీ, సాంస్కృతిక మూలాలని మేము ఓన్ చేసుకుంటాం. భారత్ భారతదేశానికి సంబంధించి హిందూ మతం అనేది ఏదైతే చెప్తారో, మేము మతానికి వ్యతిరేకం కాదు. బేసిక్గా ఏ మతానికి వ్యతిరేకం కాదు. భారతదేశం సర్వజన సమ్మేళనం, సర్వమత సమ్మేళనం. కాబట్టి మతాల మధ్య ఉన్న వైరుధ్యాలను పరిష్కరించుకోవడానికి రాజ రాజకీయ పార్టీలు, పాలక వర్గాలు వాటిని ఒక రాజకీయ పావుగా వాడుకుంటున్నారు అనేది మా కంప్లైంట్ తప్ప, బేసిక్గా మతాన్ని వాడుకుంటున్నారు, రాజకీయం చేస్తున్నారు, చేశారు.
అంటే మతాన్ని వాడుకుంటున్నారు.
రాముణ్ణి కూడా రాజకీయం చేశారు. అంత రాజకీయం చేస్తే రాముణ్ణి మొన్న ఆ బాలరాముణ్ణి ప్రతిష్ఠించారు అయోధ్యలో. బాలరాముణ్ణి ప్రతిష్ఠించి రామ్లల్లాని ప్రతిష్ఠిస్తే గెలవాలి కదా. ఏ రాముణ్ణి రాజకీయం చేసి ఇటుక పెళ్ళ ఊరూరు తెచ్చి, ఈ దేశంలో ఎందరో బీసీలు ఇటుక పెళ్ళలు పట్టుకపోయారు. మన తెలంగాణలో పద్మశాలీలు నాకు తెలుసు, చాలా మంది బీసీలు అయోధ్యలో రాముడి రామాలయం నిర్మాణానికి వీళ్ళు తీసుకుపోయి ఇటుక పెళ్ళ ఒక్కడు కూడా వాడలేడు, అక్కడ పడేసిండ్రు కుప్ప. ఇవాళ అక్కడ రాముడి గుడి కట్టి ఆ అక్షంతలు దేశమంతా చల్లారు. కానీ అక్కడ ఒక ఎస్సీ ఆ బీజేపీకి చెందినటువంటి ఒక ఓసీని ఓడించాడు. అంటే అయోధ్యలో రాముణ్ణి ప్రతిష్ఠించి దేశమంతా అక్షంతలు పంచి మేము సాధించాం అయోధ్యలో. అన్నేళ్ల బాబ్రీ మసీదు కూల్చి అన్నేళ్ల తర్వాత మేము సాధించుకున్నాం అన్న చోట ఆ సాధించుకున్న పార్టీ ఎందుకు ఓడిపోయింది? ఇది వాళ్ళ దేశ ప్రజలు ఆలోచించాలి. కాబట్టి మా మీద వేస్తున్న ముద్ర ఏదైతే ఉందో, మేము మతానికి వ్యతిరేకం కాదు. మేము ఎక్కడ గుళ్ళకి, ప్రజల విశ్వాసాలకి, ప్రజల నమ్మకాలకి వ్యతిరేకంగా లేము. కానీ మతం పేరుతో ప్రజలని అంధులను చేసి గుడ్డి ద్వేషాలను, గుడ్డి ఆ వాళ్ళ మధ్య కుట్ కుట్రలు చేసి కక్షలు, ద్వేషాలు, అసహనాన్ని ఏదైతే పెంచి పోషిస్తున్నారో దానికి మేము పక్కా వ్యతిరేకత. మా వ్యతిరేకత హిందూ మతం పట్ల కాదు. మా వ్యతిరేకత మతం అడ్డం పెట్టుకుని ప్రజల మధ్య చిచ్చు పెట్టడం. అది జాతుల మధ్య వైరమా, లేదా కులాల మధ్య వైరమా, మతాల మధ్య వైరమా, మనుషుల మధ్య చిచ్చు పెట్టేదిగా మతం ఉండకూడదు. ఏ మతమైనా మంచిని చెప్తుంది కదా. ఆయా సమాజాల్లో అభివృద్ధి చెందిన మతాలు సమాజంకి ఎంతో కొంత హితబోధ చేసి ఉంటాయి కదా. కానీ ఈరోజు ఆ మతాలను అడ్డం పెట్టుకుని ఇంత రక్తం పారిస్తూ, ఇంత క్రూయాలిటీని, ఇంత ద్వేషాన్ని పెంచి పోషిస్తుంటే అది సమాజం ఏమైపోతుందన్న బా బాధ, భయం అనిపిస్తుంది.